ఇక్కడికే నడుస్తుంది కానీ గుడికి చెప్పండి అమ్మా, జోకు ఎక్కడికి నడలేదట. సిగ్గుపడండి గట్టిగా హల్లెలూయా. నన్ను తీసుకెళ్ళి ఆ గుళ్ళో పారేండ్ర, కర్రో తట్టుకొని, కర్రో తట్టుకొని, కర్రతో నడిచి దేవుని సన్నిధానానికి పోయి నా ప్రాణం ఉన్నంత వరకు కూడా ఆ యొక్క సన్నిధానములో ఆ యొక్క పాదాల దగ్గర నన్ను పడసేయండి, నేనే పోతాను దేవుని మందిరానికి అనే సమర్పణ నీలో ఉందా? వాహనం ఉంటేనే, ఎవడన్నా బైక్ ఎక్కించుకుంటేనే నడుస్తావా? ఎంత పొరపాటది, ఎంత తప్పు చేస్తున్నావు నువ్వు? ఇలాంటివన్నీ మనసులో పెట్టుకున్నాడు దేవుడు. ఇక్కడ అన్నాడు, బయలుదేరాడు, చేశాడు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత గర్వం పెరిగిపోయి ప్రార్థనకి వెళ్లకుండా దేవుని వదిలేసి అన్నీ చేసి మర్చిపోయిన తర్వాత అతడికి ఏం చేశాడట? మాట్లాడడం మానేశాడు దేవుడు. అతడు ఎప్పుడైతే దేవుడు వదిలేశాడో దేవుడు అతను వదిలేశాడు. దేవుడు మాట్లాడడం మానేశాడు, ప్రార్థించడం మానేస్తే ఇంకా బాబోయ్ నేను మటుకు మాత్రం దేవుడు ఎన్నాలా పాస్టర్ గారితోనే మాట్లాడేవాడు. వాళ్ళని ఎవరనేవారట? దీర్ఘదర్శి. అంటే దీర్ఘదర్శులతోనే దేవుడు అక్కడ మాట్లాడేవాడు, అడ్డమైన వాళ్ళతోటి మాట్లాడేవాడు కాదు. ఎవరైనా రాజుగారు వెళ్ళాలంటే అయ్య బాబు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మనం కనుక్కోవాలి, మనం యుద్ధానికి వెళ్ళాలో లేదో పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి కనుక్కున్న తర్వాత వెళ్ళేవారు. పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి వాడు ఏం చేశారట ప్రియులారా? కనుక్కుంటే అక్కడ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి వాడు దేవుడు నాతో ఏం మాట్లాడాడు? సమూయేలు చెప్పడానికి సమూయేలు చచ్చిపోయాడు. ఎవరు మాట్లాడతారు? ప్రార్థన చేసే ఏ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళినా దేవుని స్వరం రావటం లేదు. అప్పుడు ఎంతగా దిగజారిపోయాడంటే ఒకసారి గట్టి చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. నీకు శ్రమలు వచ్చిన తర్వాత, బాధలు వచ్చిన తర్వాత, శోధనలు వచ్చిన తర్వాత, అప్పుల పాలు అయిపోయిన తర్వాత బయట వాళ్ళు అందరూ అంటారు నీకు ఏదో అయింది, నువ్వేదో చేసేవాడు కాదు దేవునికి అనరు. వాళ్ళు ఏమంటారట? నీకు ఏదో శోధన వచ్చేసింది, నీకు ఎవరో ఏదో చేశారు, నిన్ను ఎవరో ఏదో చేసేసారు వాళ్ళకి అంటారు. అప్పుడు నువ్వు అనుకుంటావు ఈ స్థితిని విడిచిపెట్టి ఎక్కడికో ఆ వైపు నీ మైండ్ సెట్ మార్చుకుని అలాగెళ్ళి ఏం చేస్తావట? అక్కడికి వెళ్ళి మొత్తానికి పతనం అయిపోయి అటర్ ఫ్లాప్ అయిపోతావు. ఈ సౌలు కూడా అలాగే అన్నాడట. ఈ స్థితిని ఇచ్చాడు, ఆస్తిని, ఐశ్వర్యాన్ని, ఘనతను, మర్యాదను అన్ని ఇచ్చిన తర్వాత అతను చేసిన తప్పు ఏంటో తెలుసా? కర్ణ పిశాచి దగ్గరికి వెళ్ళాడు. రాత్రి రాత్రి సోది చెప్పించుకునేవాడు ఆవిడ దగ్గరికి వెళ్ళాడట. అయితే దేవుడు మాట్లాడతలేదు, దేవుడి స్వరం నాకు వినబడతలేదు, ఎంత ప్రార్థన చేసినా దేవుడు సహాయం చేయడం లేదు, దేవుడి దగ్గర నుంచి నాకు మాట రావటం లేదు, కాబట్టి నేను ఎక్కడికి వెళ్తానట? కర్ణ పిశాచి సోది చెప్పేదాని దగ్గరికి వెళ్తానని ఆ రాత్రి వెళ్ళి అంటున్నాడట. నా గురించి నువ్వు సోది చెప్పవా? నేను చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నాను, ఫిలిష్తీయులు నా మీదకి యుద్ధానికి వచ్చేస్తున్నారు, అమాలేకీయులు నా మీదకి యుద్ధానికి వచ్చేస్తున్నారు, నేను సిద్ధానికి సిద్ధంగా వెళ్ళాలా వద్దో తెలియలేదు, ఆ యుద్ధంలో నేను వెళ్తే దేవుడు నాకు జయమిస్తాడో లేదో తెలియడం లేదు, దయచేసి నువ్వేమన్నా చెప్పవా, సోది చెప్పేదానా, నాకేదైనా చెప్పవా అని ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏం చేశాడట? ఆ రాత్రి సోది చెప్పించుకునే దాని దగ్గరికి వెళ్తే ఆవిడ ప్రార్థన ఆవిడ ఏం చేస్తుందట? అయితే కూర్చో, నేను సోది చెప్తాను అనుకోలేకి అక్కడ దేవుడు శాసనాన్ని మార్చాడు. గట్టిగా హల్లెలూయా.
ఇంకా గట్టిగా చెప్పండి హల్లెలూయా. అక్కడ శాసనాలు మార్చాడు దేవుడు. అక్కడ శాసనాలు ఏం మార్చాడు అంటే, ఆ సోద చెప్పించుకున్న ఆవిడ దగ్గర నుండి ఆ దురాత్మ చేత తీసివేసి పరిశుద్ధాత్మ ఆవిడ మీదకి దిగింది. దిగి అక్కడ చనిపోయినటువంటి సమూయేలు, ప్రవక్త అయినటువంటి సమూయేలు ఆవిడ మీదకి దిగి అప్పుడు అందట ఏం చెప్పమంటావంటే సమూయేలు డైరెక్టర్గా సౌలుతో మాట్లాడుతున్నాడు. నేనేం చెప్పను? యెహోవా నిన్ను విడిచి పగవాడు కాగా, యెహోవా నీకు శత్రువు కాగా నన్ను అడుగుట వల్ల ప్రయోజనం ఏముంది? నువ్వు సోద చెప్పిన దాని స్థితిలో నుండి నేను రాజులుగా చేసినప్పుడు అమాలేకుల విషయంలో, ఫిలిష్తీయుల విషయంలో నువ్వు చేసినటువంటి పాపాన్ని బట్టే ఈ రోజు నీకు ఈ శిక్ష వచ్చింది. కాబట్టి రేపు నువ్వు కూడా నాతో పాటు సోదులోకి వచ్చేస్తావని చెప్పాడు. గట్టిగా చెప్పండి హల్లెలూయా. స్నేహితుడా నా స్నేహితుడా నా ప్రాణ స్నేహితుడా, ఆపదలో నాదుకొని నిజమైన స్నేహితుడా, నా నిజమైన స్నేహితుడా. నా ప్రాణ ప్రియుడా నీ కోసమే, నా ప్రాణ ప్రియుడా నీ కోసమే నేనిచ్చాను నిరతానే తోడుకై. యేసుడా నా సర్వస్వము, నాకు నాశలు తీర్చుము. స్నేహితుడా నా ప్రాణ స్నేహితుడా, ఆపదలో నాదుకొని నిజమైన స్నేహితుడా. హల్లెలూయా, హల్లెలూయా. ఆ మాటకు చాలా భయపడిపోయాడు. అంటే దేవుడు ఎంతగా పగవాడైపోతాడా? దేవుడిని విడిచిపెడితే దేవుడు ఎంతగా శత్రువు అయిపోతాడా? మన ప్రవర్తన సరిలేనప్పుడు దేవుడు నీకు ఇచ్చినటువంటి స్థితిని దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని కాపాడుకోవడం కూడా ఒక అద్భుతమైన సంగతే. దేవుడు నీకు ఇచ్చిన లెవెల్ని కాపాడుకోవడం కూడా. ఒకవేళ ఈ సమస్యకు, ఈ బాధకు, ఈ కష్టానికి, ఈ శ్రమకి దేవుడు నిన్ను అప్పగిస్తున్నాడు అంటే నువ్వు ఎంతగా దేవునికి దూరం అయిపోయావు, ఎంతగా నువ్వు దేవునికి వేదన కలిగజేసావు, ఎంతగా నీ భక్తి ద్వారా దేవునికి బాధను కలిగించావు, నీ ప్రవర్తన ఆయన దృష్టికి ఎంత ఆయాసకరంగా మారిపోతేనే ఆయన నీకేమవుతాడట? శత్రువు. అప్పుడు సమూయేలు అంటున్నాడు, సౌలు గజగజ వణికేశాడు. అయ్య బాబా, ఎంతవరకు కూడా దేవుడు నన్ను ఎంతగానో ఆశీర్వదించినాడు, నా స్థితిని నేను పోగొట్టుకున్నాను. అయితే రేపు సోదరులోకి వచ్చేస్తామంటే రేపు నువ్వు చచ్చిపోతావు. ఎంత దౌర్భాగ్యం! ఒక చిన్న తప్పు, సోదే సోద నేను చెప్పించుకోలేదండి, పర్వాలేదండి, నేను మంచిదాన్నే, మంచోడిని. నువ్వు తాగొచ్చు, నువ్వు సెలవాడొచ్చు, నువ్వు వ్యభిచారం చేయొచ్చు, నువ్వు దొంగతనం చేయొచ్చు, నీవు ఈ లోకంలో ఉన్నటువంటి భక్తిని విడిచిపెట్టొచ్చు, విశ్రాంతి దినాన్ని అశ్రద్ధ చేయొచ్చు, ఉపవాస దినాన్ని అశ్రద్ధ చేయొచ్చు, దేవుని దశమ భాగాన్ని దొంగిలించవచ్చు, దేవుని కార్యక్రమాల్లో నీకు పాలర్కం లేకుండా చేయొచ్చు. ఇలాంటి కార్యక్రమాలన్నీ నువ్వు చేసి దేవునికి వేదన కలిగించుకున్నప్పుడు దేవుడు నీకు పగవాడవుతాడు. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఎప్పుడైతే అలా చేశాడో సౌలు భయపడ్డాడు. కానీ తప్పదు కదా, యుద్ధానికి వెళ్ళాలా. ఫిలిష్తీయులతో అతను యుద్ధం చేయడానికి బయలుదేరి వెళుచున్నప్పుడు అక్కడ ఘోరమైనటువంటి కార్యక్రమం జరిగింది. ప్రియులారా, దేవుడు చెప్పినట్లుగానే దేవుడు నీ స్థితిని తీసివేసి దావీదుకి ఇస్తున్నాడు. నువ్వు పోతావు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చనిపోతావు, కానీ దేవుడు సెలవిచ్చినట్లుగానే నీ చేతిలో నుండి అధికారాన్ని తీసివేసి నీ శత్రువుకైనటువంటి, ఆ నీ పగవాడైనటువంటి, నీ పొరుగువాడైనటువంటి దావీదుకు రాజ్యాన్ని ఇచ్చేస్తున్నాడు. దేవుడు చేతిలో డబ్బులు ఉన్నంతకాలం దేవుని పని చేయవు, దేవునికి ఇవ్వడానికి చేతులు రావు. జీతాలు వచ్చినంతకాలం దేవునికి ఇవ్వు. ఆ అధికారం పెళ్ళాం చేతిలోకి, ఆ అధికారము మొగుడు చేతిలోకి, ఆ అధికారము కొడుకు చేతిలోకి పోయిన తర్వాత నేనేదో దేవునికి చేసేద్దునండి, ఒక రూపాయి ఇవ్వ సందాయిస్తాను, ఒక 10 రూపాయలు ఇవ్వ కానుకేస్తాను, ఒక 5 రూపాయలు ఇవ్వ దేవునికి సందాయిస్తాను అనేటువంటి పరిస్థితికి నువ్వు దిగజారుతావు అధికారం నీ చేతిలో నుండి పోయినప్పుడు. గట్టిగా చెప్పండి హల్లెలూయా, గట్టిగా చెప్పండి హల్లెలూయా. అధికారము చేతిలో ఉన్నప్పుడు దేవుడు నీకు ఇచ్చినటువంటి ధనం విషయంలో, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆస్తి విషయంలో దేవుని కొరకు నువ్వు గొప్ప కార్యాలు చేయగలిగితే అధికారం ఎప్పుడు కూడా నీ చేతిలోనే, ఆశీర్వాదం ఎప్పుడు నీ చేతిలోనే ఉంటుందట. ఆశీర్వాదం డబ్బు నీ చేతిలోనే ఉంటుందట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, దేవుడు నీతో మాట్లాడుచున్నాడు.
నీ పొరుగు వాడైనటువంటి దావీదుకు రాజ్యాన్ని ఆ విధంగానే రాజ్యాన్ని ఇచ్చేస్తున్నాడు. అంటే సౌలు భయపడిపోయాడు. దేవా, నేను ఎంత పొరపాటు చేశాను ప్రభువా, నేను విడిచి నేను ఎంత భయంకరమైన దూరం అయిపోయాను ప్రభువా, నువ్వు నాకెంతో ఇచ్చావు, ఎంతో చేసావు, కానీ ఇప్పుడు చేయవలసిందే ఉంది. పగవాడు అయిపోయాడు కదా దేవుడు. బయలుదేరాడు, ఆ యుద్ధమునకు వెళ్ళాడు. ఆ యుద్ధములో ఫిలిష్తీయులతో ఇంకా యుద్ధం చేయలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ నలుగురు కుమారులు కూడా యుద్ధములో ఘోరంగా చనిపోయారు. గట్టిగా హల్లెలూయా. ఇంకా గట్టిగా చెప్పినామా హల్లెలూయా. సౌలు మాత్రము అక్కడ ఉన్నటువంటి కత్తి మీద అతను పడిపోయి, అంటే ప్రియమైన దేవుడు కూడా 3 రోజులు ఉండిపోయాడట కత్తి మీద పడిపోయాడు. చావు రాలేదు, బ్రతుకు రాలేదు. అక్కడ ఉన్నటువంటి వాడిని పిలిచి అంటున్నాడు, ఒరేయ్ నన్ను చంపేయి, నేను ఎలా బాధపడిపోతున్నాను, నేను చనిపోలేకపోతున్నాను, నన్ను చంపే అంటే అక్కడ ఉన్నటువంటి వాడు అన్నాడట, మీరు యెహోవా చేత అభిషేకించబడిన వారు, యెహోవా సేవకులు మీరు, కాబట్టి మిమ్మల్ని మేము చంపకూడదండి అన్నాడు. ఆ కత్తి మీద 3 దినాలు పోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సైనికుడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, అతను ఒకడు అతను సౌలుని చంపుతాడు. దీని అంతటికీ గల కారణము దేవుడు అతనికి ఇచ్చినటువంటి స్థితిని, ఆమెకి ఇచ్చినటువంటి స్థితిని అతను పోగొట్టుకోవడము. గడి చెప్పండి హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ కుటుంబ విషయంలో దేవుడు నీకు ఇచ్చినటువంటి 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు దేవుడు నమ్ముకున్నావు కదా, అలా రారండి అని సొల్లు చెప్తుంది. ఎప్పుడు ఇంటికి వెళ్ళాక బాధలు చెప్తుంది. నేను ఎవరికైనా ప్రార్థనకి వెళ్తే రోజు అప్పులు చెప్తుంది. ఏమి దేవుడికి 10 రూపాయలు ఇవ్వదు, ప్రార్థన చేయించుకోదు, ఎప్పుడు సొల్లు చెప్తుంది. ఏ పిల్ల కానీ కోడలు కానీ వచ్చి గుళ్ళో కూకున్నావే లేదు, వాళ్ళు తీసుకొచ్చి దేవుని ప్రార్థనలు కూర్చోబెట్టింది లేదు. ఆయమ్మ ఒక ఉపవాసానికి రాదు, ఒక ప్రార్థనకు రాదు, ఎల్ల కాలము మాత్రము సోది చెప్తుంది. ఎందుకు వచ్చింది సోది? ప్రియమైన దేవుని బిడ్డారా, నువ్వు దేవునికి ఆయాసకరంగా జీవించి నువ్వు దేవునికి పగవాడువు పగదానివి అయ్యి నన్ను అడుగుట వల్ల ప్రయోజనమేమి? నీ స్థితి బాగుందా? నీ ప్రార్థనా జీవితం బాగుందా? నీ అధికారం తీసి నీ భర్తకిస్తున్నాడా? నీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని తీసి నీ కోడలికి ఇస్తున్నాడా? లేకపోతే నీ దగ్గర తీసి నీ భార్యకి ఇస్తున్నాడా? లేకపోతే నీ భార్య ధనం తీసి నీ భర్తకి ఇస్తున్నాడా? జాగ్రత్త. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. సమూయేలు అంటున్నాడు, యెహోవా నిన్ను విడిచి పగవాడు కాగా నన్ను అడుగుట వలన ప్రయోజనమేమి? నీ స్థితి అయిపోయింది, ఇంకా నీ సీన్ అయిపోయింది. దేవుడు అధికారం ఇచ్చాడు, ఆస్తిని ఇచ్చాడు, ఆ స్థితిని నువ్వు నిలబెట్టుకోలేదు కాబట్టి నువ్వు పోతావని చెప్పాడు. సౌలు ఏం చేశాడట? కత్తి మీద.